హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సీతాఫలం, చాలామందికి మనకు అంటే పల్లెటూళ్ళలో ఉండేవారికైతే సీతాఫలం చెట్టు అనేది దొరుకుతుంది. దాని యొక్క ఆకులను ఉపయోగించి పేర్లను పోగొట్టుకునే విధానం అనేది నా ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి చూపించాను. మీరు తెలుగు ప్లేలిస్ట్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. ఇక సిటీలో ఉండేవారికి సీతాఫలం చెట్లు అనేటివి దొరకవు. సో అలాంటప్పుడు వాళ్ళకు సీతాఫలం మాత్రం దొరుకుతుంది కాబట్టి ఆ యొక్క సీతాఫలాన్ని తినేసి ఆ గింజలను గనక మీరు పడేయకుండా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఇలా సేకరించి గనక దగ్గర పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు పేర్ల సమస్య వస్తే అప్పుడు ఈ యొక్క గింజలను ఉపయోగించి పేర్ల సమస్యను తొలగించుకోవచ్చు. మీరు చూస్తున్నట్టుగా ఇలా ఈ సీతాఫలం తిన్న తర్వాత ఈ గింజలను పడేస్తారు కదా, వాటిని సేకరించండి. సేకరించి బాగా కడిగి ఎండలో ఎండబెట్టండి. మీకు ఎప్పుడైతే ఈ పేర్ల సమస్య వస్తుందో అప్పుడు ఈ ఎండించి పెట్టుకున్నటువంటి సీతాఫలం గింజలను మెల్లిగా పలగొట్టి ఆ యొక్క పై పెంకు ఏదైతే ఉంటుందో నల్లనిది, ఆ పెంకు అనేది గట్టిగా ఉంటుంది, దాన్ని తీసేస్తే అందులో లోపల పలుకు అనేది ఉంటుంది. అలా పలుకులను మాత్రం తీసుకొని బాగా నీటితో నూరి మంచి పేస్ట్ లాగా తయారు చేసుకొని తలకు బాగా మర్దన చేసి అంటే అప్లై చేసి ఒక అరగంట వరకు ఉంచుకొని కడిగేసుకున్నారంటే పేళ్ళు ఏళ్ళు అన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ యొక్క సీతాఫలం చెట్టు అనేది అవైలబుల్గా లేని వారికి ఈ సీతాఫలం గింజలను ఉపయోగించి పేర్లను సింపుల్గా తొలగించుకోవచ్చు. ఇది సిటీలో ఉండేవారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ గింజలను ఉపయోగించి ఇంకా అనేక రకాల వ్యాధుల్ని కూడా తగ్గించుకోవచ్చు. నా ఛానల్లో మీకు ఒక్కో వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.